అందరి కలెక్టర్లు బీన్ 3 నెలలు తిరక్క మునిపే ఈ కార్యక్రమం గిట్టని వాళ్ళు క్రియేట్ చేసినప్పటికీ గివెన్ సో మెనీ డేట్స్ పోగొట్టిన పరిస్థితులు చూస్తా ఉన్నాం. మొట్టమొదటి రోజున ఉగాది, అంబేద్కర్ జయంతి నాడున కోర్టు కేసులు అధిగమించి కన్స్ట్రక్షన్స్ కూడా మొదలుపెట్టే కార్యక్రమం చేద్దాం. ఇక ఆ తర్వాత కోర్టులలో ఏ పొద్దు మనం రిజిస్ట్రేషన్ చేసి ఈ పేదవాళ్ళకు ఇవ్వగలిగే పరిస్థితి ఏ రోజైతే మనం కోర్టులలో నుంచి తెచ్చుకోగలుగుతామో దానికోసం ఏకంగా యుద్ధాలు చేస్తూ ఉన్నాం. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు వందల ఎకరాలు వేల ఎకరాలు ఇచ్చేదానికి ఏ ఒక్కరూ ఇబ్బందులు పెట్టరు, కానీ ఒక పేదవాడికి మాత్రం ఒక సెంటు 1.5 సెంటు భూమిని రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాము అని చెప్పంటే మాత్రం ఇన్ని రకాలుగా యుద్ధాలు చేయాల్సి వస్తుందని చెప్పి నేను ఆశ్చర్యపోయే పరిస్థితులు చూస్తా ఉన్నాను. 518 ఎకరాలను వాటి మార్కెట్ విలువ ఎంత అని చెప్పి చూస్తే 23,000 కోట్ల రూపాయలు. అంటే 23,000 కోట్ల మార్కెట్ విలువ చేసే భూముల్లో 66,518 ఎకరాలను 30,68,281 మంది పేదలకు మనం పంచుతా ఉన్న కార్యక్రమం. ఇంత గొప్ప కార్యక్రమం నిజంగా దేవుడు ఎంతో ఆశీర్వదించినాడు మనతో చేయించే దానికోసం. ఆల్ the collectors దీనికి స్పెసిఫికలీ అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తా ఉన్నా, ఇంత గొప్ప కార్యక్రమం మనం చేయగలుగుతా ఉన్నాము అని అంటే. సో దీనికి సంబంధించి let's go all out for it. అంటే మన దగ్గర వాలంటీర్ల చేత ప్రతి టిడ్కో బెనిఫిషరీ దగ్గరికి, ప్రతి టిడ్కో ఇల్లు అలాట్ అయి ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి, ప్రతి కుటుంబం దగ్గరికి మన వాలంటీర్లు గ్రామ సెక్రటేరియట్ల ద్వారా ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఒక లెటర్ తీసుకొని పోమని చెప్పి పంపించారు. రేపు సోమవారం నుంచి మొదలుపెట్టి ఈ నెల 30వ తారీఖు దాకా ఆ లెటర్ తీసుకొని పోయి ఆ లెటర్లో టిడ్కో బెనిఫిషరీ ఆ లెటర్లో అందించి 300 SFT ఎవరికైతే ఇస్తా ఉన్నామో ఈ 1,43,000 మంది దగ్గరికి పోయి ఈ లెటర్ తీసుకొని పోయి ఈ వాలంటీర్లు ఈ గ్రామ సెక్రటరీ ద్వారా పోయి వాళ్లకు ఏ ఆప్షన్ కావాలి అని ఆ లెటర్లో ఆప్షన్స్ పెట్టి ఇవ్వండి. ఒక ఏ ఆప్షన్ కావాలి, ఏ స్కీమ్ మీకు కావాలి అనేది ఆ టిడ్కో బెనిఫిషరీస్ని, టిడ్కో లబ్ధిదారుల్ని అడిగే కార్యక్రమం చేయండి.
It has a bedroom, a living room, a kitchen and a toilet, and also an open veranda. Next. So the total plinth area of the house is 340 square feet. In the area, I mean, wherever we are giving 1 cent, that is 440 square feet. Wherever one be. So the bedroom is about 82 square feet, kitchen about 35 square feet, toilet is there, and there is a living room of 75 square feet, and also a veranda with 68 square feet. So this common design has been finalized already. Next. And this is the elevation which CM has personally selected. So you can see the permission so that they can see, and the cost. Next. So this is the house design. We'll be supplying all the materials. This cost has been worked out in detail with regard to cement, steel, sand, Golgi blocks, sanitary items. So as the Honorable CM has said, some of the items in Tadepalli. So this is actually 1 cent of land. So this is the open veranda you can see of about 68 square feet, the entrance to the house. This is the living room and equipped with fans and lights, which also government would be providing. There will not be any burden to the beneficiary. This is one bedroom is there, and space for storage and all has been provided there. This is about 82.64 square feet of bedroom. And this is the kitchen, about 35.6 square feet. So platform would be there and also a storage space for keeping the materials. And the ventilators and all have been provided, and we'll be using energy efficient, the equipment there. And this is the living room. And then of course the toilet is there. So
8,000 మందికి చిరు వ్యాపారస్తులకు, స్ట్రీట్ వెండర్సు, స్ట్రీట్ హాకర్స్, ఇటువంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు, YSR health clinics, anganwadi buildings, compound walls and bulk milk cooling units, BMCUs, వీటికి సంబంధించి ప్రోగ్రెస్ అన్నది the most important ఆస్పెక్ట్గా ఒకవైపున చెప్తూనే, మరోవైపున ప్రతి కలెక్టర్కు కూడా ఇదివరకే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి 10 కోట్ల రూపాయలకు సంబంధించిన వర్కులు ఐడెంటిఫై చేయండి. గ్రామాలలో రోడ్లు, డ్రైనేజెస్కు సంబంధించిన వర్క్స్ను ఐడెంటిఫై చేయండి అని చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఈ ఆర్బీకేసు, గ్రామ సచివాలయాలు, YSR health clinics, anganwadi buildings, compound walls, bulk milk cooling units వీటికి సంబంధించిన ప్రోగ్రెస్ ఎక్కడైనా ఏదైనా అసెంబ్లీ సెగ్మెంట్లో బాగా ఉంటే వాళ్ళని మోటివేట్ చేసే దానికోసం మరో 5 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తాము. వాటికి కూడా మనకు ఎటువంటి అభ్యంతరం లేదు. మోటివేషన్ ఫ్యాక్టర్ కింద మరో 5 కోట్ల రూపాయలు కూడా పెట్టండి అని చెప్పి కూడా కలెక్టర్లకి ఇది వరకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన వర్క్స్ స్పీడప్ అయ్యేట్టుగా చూసుకోండి.